అందరికీ నమస్తే. ఇయాల మనం పల్లెటూరు గురించి కొన్ని ముచ్చట్లు మాట్లాడుకుందాం. పల్లెటూరు అంటే ప్రకృతి తన సహజత్వాన్ని కోల్పోకుండా కృత్రిమత్వానికి దూరంగా ఉంటుంది. కాబట్టి పల్లెటూరి వాతావరణంలో మనిషి చుట్టూ ఆహ్లాదకరమైన ప్రకృతి అయితే అలుముకుంటుంది. భారతదేశంలో పల్లెటూళ్ళు పట్టుకొమ్మలు అని ప్రసిద్ధి. ఎందుకంటే పల్లెటూర్లలో వ్యవసాయం సాగుతూ ఉంటుంది. వ్యవసాయ భూములకు దగ్గరగా పల్లెటూర్లు ఏర్పడి ఉంటాయి. ఇక మన దేశంలో వ్యవసాయమే ప్రధాన రంగం. వ్యవసాయమే ప్రధాన రంగంగా ఉండే మన దేశంలో పల్లెటూర్లలో కొనసాగే సాంప్రదాయాలు, ఆచారాలు ప్రకృతి సహజత్వాన్ని పెంచే విధంగా ఉంటాయి. ఈ సహజంగా తెల్లవారుజామునే నిద్ర మేల్కోవాలంటే చాలామంది అలారం మీద ఆధారపడతారు. కానీ పల్లెటూర్లలో కోడికూత ఊరి మొత్తాన్ని మేల్కొల్పుతుంది. పట్టణాలలో ఉండే కృత్రిమమైన అలారం మన పల్లెటూర్లలో అయితే కోడి రూపంలో సహజంగానే ఉంటుంది. ఈ విధంగా నిత్యకృత్యాలు పట్టణాల్లో అయితే కృత్రిమంగా ఉంటే, ఇక మన పల్లెటూర్లల్లో సహజంగా ఏర్పడి ఉంటాయి.
మనిషి
మన దేశంలో పల్లెటూర్లు అందంగా కనిపిస్తుంటాయి. సూర్యోదయం పచ్చని పొలాల్లో నుంచి పొడుస్తుంది భానుడి కిరణాల వేడి. ఈ వేడి పెరిగే కొద్దీ చెట్ల చల్లదనం మనకెంతో హాయిని కలిగిస్తుంది. గ్రామాలల్లో ఉండే చెరువులు, ఆ చెర్ల మీద ఉండే గట్టు, గట్టుపై ఉండే చెట్లు, చెట్ల సాటున ఆడే దాగుడు మూతాల ఆటలు అవి మనిషికి మరపురాని స్మృతులుగా ఉంటాయంటారు. ప్రధానంగా పల్లెటూర్లల్లో అంతా ఎక్కువ చెట్లతోనే నిండి ఉంటుంది. ఇంకా పల్లెటూర్లలో ఉండే ఇండ్లు కూడా పూల మొక్కలు, కూరగాయలతో చక్కగా కనిపిస్తుంది. మనిషికి కావాల్సింది గాలి. చాలా సహజంగా ఒక పల్లెటూర్లలోనే లభిస్తుంది. ఎందుకంటే చెట్లు ఎక్కువగా ఉంటాయి కాబట్టి చెట్ల ద్వారా ఆక్సిజన్ అనేది పుష్కలంగా లభిస్తుంది. భూమి, గాలి, నీరు పల్లెటూళ్ళల్లో సహజంగా ఉంటాయి. ప్రకృతి అంతా ప్రశాంతంగా ఉంటుంది. భూమిపై కొన్నాళ్ళు ఉండిపోయే మనిషి ప్రకృతిపై చేసే మార్పులే మనిషికి భవిష్యత్తుగా మారతాయి. అలాంటి మనిషి కాపాడుకోవాల్సిన అంశాల్లో పల్లెటూరి వాతావరణం, పశు సంరక్షణ ప్రధానమని ఇక మన పెద్దలైతే చెప్తూనే ఉంటారు. భూమి, గాలి, నీరు, నిప్పు వలనే మనిషి మనుగడ కొనసాగుతుంది. స్వచ్ఛమైన గాలి మనసుపై మంచి ప్రభావం చూపుతుందట. భూమిలో నుంచి వచ్చే ఆహార పదార్థాలు స్వచ్ఛంగా ఉంటే మనిషి పూర్ణ ఆరోగ్యవంతుడుగా ఉండగలడు. ఇక స్వచ్ఛమైన నీరు మానవ శరీర పోషణలో కీలకంగా ఉంటుంది. ఈ విధంగా భూమి, గాలి, నీరు మనిషి ఆరోగ్యంపై, మనసుపైన కూడా ప్రభావం చూపుతాయి. సహజమైన ప్రకృతి పల్లెటూరులో మెరుగ్గా ఉంటుంది. అందమైన పల్లెటూరు గురించి ఎంత చెప్పినా తక్కువే. ఎంత అనుభవపూర్వకంగా తెలుసుకుంటే అంత ప్రయోజనం తెలుసుకున్న వారికి ఉంటుంది. పల్లె గురించి, పల్లె అందాల గురించి పల్లెటూరి కవితలు చెబుతాయి. గుడికి వెళ్ళే ముందు గుళ్ళో దేవుని గురించి తెలుసుకుని వెళ్ళినట్టు పల్లెటూరికి వెళ్ళే ముందు పల్లెటూరు గురించి తెలుసుకుంటే ఆ వాతావరణం ఆస్వాదించగలం. ఇక అందమైన పల్లెటూళ్ళల్లో వ్యక్తి, గ్రామ జీవితం. అందమైన పల్లె అందమైన పల్లెల్లో సహజమైన ప్రకృతి చాలా సహజంగా ఉంటుంది. అందమైన పల్లెటూళ్ళల్లో వ్యక్తి గ్రామ జీవితం శ్రమతో కూడినది అయినా సంతృప్తికరమైనదిగా ఉంటుందంటారు. ఒక వ్యక్తి కోడి కూసే వేళకు నిద్రలేవడం పల్లెటూళ్ళల్లో ఉంటుంది. సూర్యోదయంకు ముందే నిద్రలేవడం ఆరోగ్య లక్షణాల్లో మొదటిగా చెబుతారు. ఇక అట్లా గ్రామాలలో నివసించేవారు సహజంగా ఆరోగ్య లక్షణం పాటిస్తూ ఉంటారు. ఇంకా గ్రామాలలో ఒకరినొకరు ఆప్యాయంగా పలకరించుకోవడం ఉంటుంది. బంధువులు, బంధుత్వాలు బలంగా ఉండడంతో పల్లెటూరు ప్రశాంతంగా ప్రధానం.
ఇక ఈరోజు మనం పల్లెటూరు గురించి మంచి మంచి ముచ్చట్లు అయితే తెలుసుకున్నాం కదా. మరి ఈ పల్లెటూరు గురించి చెప్పినా కాబట్టి పల్లెటూరు అంటే ఎంతమందికి ఇష్టమో కింద కామెంట్ చేయండి. అలాగే కొత్తగా ఛానల్ని చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.